రామచంద్ర మిషన్ స్టార్ట్ చేసిన మొట్టమొదటి గురువు గారు ఏం పేరు ఆయన పేరు?
లాలాజీ మహారాజ్.
లాలాజీ మహారాజ్. ఆయన పుట్టినరోజు ఈరోజు. మొత్తం టోటల్ ఆశ్రమాలు ఎన్ని ఉన్నాయో, ఎక్కడెక్కడ ఉన్నాయో, మెడిటేషన్ సెంటర్స్ అన్నింటిలో కూడా యూనివర్సల్గా అందరూ ఒకే టైంలో మెడిటేషన్ చేస్తారనమాట. ఈరోజు ఆ పుట్టినరోజు సందర్భంగా మెడిటేషన్ చేయడం కోసం ఇక్కడ మాకు దగ్గరగా ఉన్న కసింకోట ఏరియాలో సంపత్తుపురం అనే ఒక ఊర్లో అక్కడ రామచంద్ర మిషన్ వారిది ఆశ్రమం, హార్ట్ఫుల్నెస్ సెంటర్ ఆశ్రమం. అక్కడికి వెళ్ళి మెడిటేషన్ చేసి వచ్చామన్నమాట. ఈరోజు చాలా హ్యాపీగా, హాయిగా, మనశ్శాంతిగా ఉంది. మేము ఇలా, మీరు ఎలా, మా జర్నీలో ఒకరోజు. మా ప్రయాణం మొదలైంది. వెళ్ళడానికి ఒక గంట, రావడానికి మరో గంట, అక్కడ ప్రశాంత వాతావరణంలో ధ్యానం చేయడానికి ఇంకో గంట. 3 గంటలు వెచ్చించి మేము సంపాదించేది మనశ్శాంతిని. చాలా చిత్రంగా ఉంది కదూ. మనుషులం బ్రతుకుతున్నాం, ఎన్నెన్నో లోపాలతో బ్రతికేస్తూ ఉన్నాం. అన్నీ తెలుసు మనకి. విజ్ఞానం విపరీతంగా పెరిగిపోయింది. కానీ మన అవసరాలు ఆ జ్ఞానాన్ని మింగేస్తున్నాయి. వాటి కోసం ఇదిగో ఇలా పరుగులు, గజిబిజి నడకల గందరగోళం మన బ్రతుకులు. గంటకు ఒకళ్ళు పుట్టుకొస్తూ ఉంటారు. పుక్కిటి పురాణాలు, వంటింటి చిట్కాలు, ఆరోగ్య రహస్యాలు, జీవన విధానాలు, ఆహారపు అలవాట్లు, మన నడకలు, నడవడికలు, ఇవన్నీ మనకి నేర్పడానికి పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేస్తుంటారు. చాలా సుఖంగా జీవించేస్తున్నాం మనం పెరిగిన విజ్ఞానంతో. బటన్ నొక్కితే చాలు, కొత్త కొత్త విధానాలు మన ముందుంటాయి. మనకి అవసరమైనప్పుడు చేతిలో ప్రపంచం. కావాలంటే చూస్తాం, లేకపోతే పక్కన పడేస్తాం. మనకి తెలియనివాడు ఏం చెప్పినా వింటాం. మనకి తెలిసినవాడు ఏం చెప్పినా తట్టుకోలేం. ఆ గొప్ప ఈడొక్కడికే తెలిసినట్టు, ఈడు నాకు చెప్పేదేంటి అనే భావంతో తట్టుకోలేకపోతున్నాం. అసూయ, ద్వేషంతో రగిలిపోతున్నాం. ప్రతీది గూగుల్ అక్కని అడుగుతాం. అక్క ఏం చెబితే అది శాసనం, అంతే మరి. యూట్యూబ్ అయితే ప్రతి అడ్డమైనోడు ఏదో ఒకటి చెప్తుంటాడు. వాడిని నమ్ముతాం మనం. వాడికి ఎంత తెలుసో మనకి తెలియదు. ఇక్కడ మనకి కావాల్సింది వివరాలు, సమాచారం. కానీ కృతజ్ఞతగా ఉండాలి అంటేనే మనకి కష్టం. తగ్గి ఉండడం అస్సలు కుదరదు, అస్సలు తట్టుకోలేం. పొరపాటున డబ్బులు వచ్చినాయా, సహాయం పొందినా సరే సిగ్గు లేకుండా మర్చిపోయి వాళ్ళ ముందే విరగబాటు. ఒకవేళ ఎవరికైనా సహాయం చేశామా, వాడు జీవితాంతం కృతజ్ఞతతో మనకి బానిసలా ఉండాలని ఆలోచిస్తాం. అన్నీ మన చుట్టూ ఉండేవి ఒకప్పుడు.
ఇప్పుడు అన్నీ పోయాయి. అన్నిటికీ తాళాలు వేసేసి బయట వెతుక్కుంటున్నాం. అన్నీ అంగట్లో దొరికేస్తున్నాయి. మనుషుల శీలాలు, గుండెకు పెట్టే నాళాలు, మనసుకు పట్టే అశాంతులు, వాటికి జరిపే శాంతులు. చేతిలో చరవాణి ఒక్క నొక్కు నొక్కితే టంగుమని కాలింగ్ బెల్ల మోగుద్ది. ఏ అవసరమైనా మనకు తీరుద్ది. అందుకే నీ అవసరం నాకేంది బే అనుకుంటూ మనిషి మనిషిని ఖాతరు చేయడం లేదు. విలువలు పోయాయి, ప్రేమలు పోయాయి. అవి ఉన్నాయి అనుకుని బ్రతికే భ్రమలు మాత్రమే ఉన్నాయి. అవసరాలు మాత్రమే మనిషిని మనిషితో నడిపిస్తుంటాయి. ఈరోజు జోకరు వాడికి పడింది, వాడు కోటీశ్వరుడు అవుతాడు. కళ్ళు నెత్తికెక్కుతాయి, సంపాదించుకున్న అభిమానాలన్నీ కరిగిపోతాయి. అరే రేపు నాకు జోకరు పడదా అని, నేను కోటీశ్వరుడిని అవ్వనా అని ఎదురు చూస్తూ ఉంటాడు ఇంకొకడు. విషాదం ఏంటి అంటే, జోకరు తను ఏడుస్తూ ఎదుటి వాళ్ళను నవ్విస్తాడు. అంటే జోకరు పడితే ఇప్పుడు నా ఆనందం మొత్తం పోతుంది. నవ్వండి, ఇది విషాదం కదా. అయినా మనిషి పరుగు రూపాయి వెంటే. 3 కిలోమీటర్లు ఏంటండి, 30 కిలోమీటర్లైనా సరే వెళ్తాం. మనశ్శాంతిని అంగట్లో కొనేసుకుంటాం అంతే. రూపాయి ఇచ్చి కొడితే దిమ్మ తిరగాలి ప్రపంచానికి. ఇది నేటి జీవన విధానం. నిన్న నా బ్రతికేంటి అస్సలు గుర్తుండదు. 4 మెతుకులు నోట్లోకి వెళితే నిన్నటి ఆకలి బాధలు అస్సలు గుర్తుండదు. అదేంటో 4 రాళ్ళు వెనకేసేసరికి తాతలు నేతులు ఆకలి బాధల్లో ఇవి ఉండవు. చిత్రం, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు నీతులు మాట్లాడతాడు, కడుపు నిండాక గోతులు తీస్తాడు, అన్నీ లెక్కలు కడతాడు. ఇది శాశ్వతం అనుకుంటాడు. ఇది నీటి బుడగరా టుప్పుక్కుమంటుంది, అది తెలుసు. అయినా మాయ. మన లోపల ఉన్న మనశ్శాంతిని గుర్తించక బయట ఉంది అని వెతికి అశాంతికి గురి అవ్వడమే మాయ. రూపాయిని ఇచ్చిన పరమాత్మను వదిలేసి రూపాయి వెంట పరిగెట్టడమే మాయ. యాస్ పెడీలమని రూపాయి ఇచ్చి కొట్టిగలను నేను rich Maya, rich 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 rich, I'm rich మాయా, నేను రిచ్. రూపాయి ఇచ్చి కొడితే ముఖం పగిలిపోద్ది, అది నా గర్వం. <laughs> అంతా రూపాయి ఇచ్చి కొనేసుకుంటాను. బయటే ఉన్నదంతా, మనసులో ఏమీ లేదు. ఇది నా జీవితం, మాయా ప్రపంచం, పరుగుల ప్రపంచం. ఎక్కడో ఉందని వెతుక్కుంటుంటాను, నా లోపల ఉన్నదాన్ని వదిలేసుకుని. Rich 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 rich, I'm rich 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 Maya, I'm rich, రిచో rich.